This is Navadurga jewellery, White House complex, Kothapet. ఇవాళ మీకు మేకింగ్ కస్టమైజ్డ్ చేసిన, అంటే కస్టమర్స్ మాకు ఆర్డర్ ఇచ్చి పీస్ చెప్పి మాకు డిజైన్ చెప్పి చేయించుకున్నది నేను చూపిస్తాను. ఇద్దరు సిస్టర్స్ ఇవి సేమ్ designes కావాలని చెప్పి ఇది ఆర్డర్ ఇచ్చారండి. సేమ్ కావాలి మాకు అని, కానీ లో బడ్జెట్లో మాకు కావాలి. ఎట్లా అంటే మేము కంప్లీట్ లో బడ్జెట్లో మేము అండర్ గ్రామ్స్లో మేము చేయించడం జరిగిందండి. నిజంగా వెరీ లో వెయిట్. ఇది silver అండి, Silver gold.
సిల్వరా మేడం మొత్తం? silver. Okay.
ఎంత బాగా వచ్చింది చూడండి. నిజంగా అమ్మవారి లాకెట్ మనకు ఎంబోజ్డ్ ఎంత బాగుందో, వెరీ అసలు బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఎంత బాగుంది అసలు. హ్మ్.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది. దీనికి జుమ్కీ కూడా అసలు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇద్దరు కో సిస్టర్స్ అండి ఇది ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు.
ఓకే. హ్మ్.
మాకు సేమ్ కావాలి, సేమ్ పీస్ కావాలి అంటే వీళ్ళు వేరే ఆన్లైన్లో చూసారో ఎక్కడ చూసారో నాకైతే తెలియదు, బట్ డిజైన్ బాగుంది అని పంపించారు.
ఓకే. డిజైన్ పంపిస్తే మీరు ఓకే. హ్మ్.
25 డేస్ నేను టైం తీసుకొని ఇది చేయించడం జరిగిందండి.
ఓకే.
సేమ్ పీస్ అసలు నిజంగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. రావటం కూడా చాలా బాగా వచ్చాయి.
హ్మ్. చాలా బాగున్నాయి మేడం నిజంగా.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది గోల్డ్ రిప్లికా అండి.
ఓకే. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంది మేడం.
గోల్డ్ డిఫరెంట్ ఉంది. గోల్డ్లో వాళ్ళ రిలేటివ్స్కి ఉందట.
హ్మ్.
గోల్డ్లో ఉంది అంటే మాకు సిల్వర్ గోల్డ్లో వస్తుందా అని అంటే చేయించానండి ఇది.
ఓకే.
ఇది కొంచెం స్టోన్కి ఎక్కువ పడుతుందండి కాస్ట్.
హ్మ్.
అన్న మనకి ఇది అండర్ వెయిట్లోనే ఉంటుంది, తక్కువలోనే ఉంటుంది. ఇది 40 గ్రామ్స్లోనే వస్తుంది.
ఓకే.
బట్ ఇది మాత్రం ఇది మనకు ప్యూర్ సీజెడ్ అండి. ఇది
హ్మ్.
ఈ స్టోన్ ప్యూర్ సీజెడ్. దీనికి వచ్చేసి మనకు కాస్ట్ కొంచెం పడుతుంది.
ఓకే.
సో దీనికి చెవులై కూడా అసలు ఎంత బాగున్నాయో. మాకు హ్యాంగింగ్ టైప్లో ఇట్లా మాకు పెద్దగా వద్దు అన్నారు.
హ్మ్. హ్మ్.
సో చిన్న లోటస్ లాగా ఇట్లా ఇచ్చి చేయించడం జరిగింది. సేమ్ ఇదే మోడల్ ఇక్కడ వచ్చేటట్టు నెక్ పీస్లో వచ్చేటట్టు చేసి చేయించడం జరిగింది.
హ్మ్. బాగుంది డిజైన్.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కస్టమైజ్డ్ అండి.
ఓకే.
ఇది సేమ్, ఇది వాళ్ళు అంటే ఏదో గోల్డ్ దాంట్లో చూసారట. మేము దీంట్లో మాకు బ్రాడ్గా వస్తుందండి, ఒకటే పీస్ పెట్టుకుంటే మాకు ఫంక్షన్లో ఇది అయ్యేటట్టు అని అన్నారు.
హ్మ్.
సో ఇది మేము కస్టమైజ్డ్ చేయించడం జరిగింది.
లాకెట్ అంతా ఉన్నాయి మాక్సిమం హ్యాంగింగ్స్.
<laughs> హ్యాంగింగ్స్ ఇలాగే వాళ్ళు ఇలా
భలే ఉన్నాయి అసలు. హెవీగా అంటే ఒక్కటే సింగిల్ సెట్‌తోని సరిపోతుంది మనకింకా.
ఎస్ వాళ్ళు ఇలాగే అడిగారు వాళ్ళు.
హ్మ్.
అంటే మా పిల్లలు కూడా హాఫ్ సారీ మీద వేసుకోవడానికి వీలుగా ఉండాలండి అన్నారు.
హ్మ్.
సో ఇట్లా చేయించడం జరిగింది. నిజంగా ఎక్సలెంట్ వచ్చిందండి. ఇది నిజంగా వస్తుందో రాదో అన్న భయం ఉంటుండే నాకు.
ఎక్సలెంట్. హ్మ్.
అమ్మవారు సేమ్ రావాలి కదా, అమ్మవారు ఎంబోజ్డ్ అయ్యి ఇట్లా కనపడుతున్నట్టు రావాలి.
లోటస్ మీద అన్నట్టు.
రావాలి, అది నిజంగా రాగలుగుతుందా లేదా అని అనుకున్నాను. బట్ బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది పీస్.
సేమ్ లాకెట్ లో ఎలా అవుతుందో ఇక్కడ మనకి హ్యాంగింగ్ లో కూడా అలాగే సేమ్.
ఇక్కడ కాకపోతే కొంచెం సైజ్ లో కొంచెం డిఫరెంట్ వస్తుంది.
కొంచెం.
ఇక్కడ కూడా అమ్మవారు వస్తుంది.
చాలా బాగున్నాయి ఇవి. 4 సెట్స్ కూడా మనకి కస్టమైజ్డ్ ఆర్డర్స్ ఇచ్చినవి.
కస్టమైజ్డ్ ఇవన్నీ కూడా ఆర్డర్ బేస్ మీద చేయించినవన్నీ కూడా.
ఓకే.
చాలా బాగున్నాయి.